ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఆ గ్రామంలో ఆ కాలనీ నందు మొట్టమొదటిసారిగా వినాయక చవితి పండుగ జరుపుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా బుల్లెట్ లింగమయ్య, వాల్మీకి సేవాదల్ పార్లమెంట్ అధ్యక్షుడు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
నమస్కారం. ఇక్కడ మహిళలకు, పెద్దలకు, మన ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ గ్రామం తెలియచేయడం ఏమనగా, ఈరోజు మన గార్లదిన్నె మండలంలో వినాయక చవితి ఎన్నడూ జరగనగా ఈరోజు మన కాలనీలో ఎన్నడూ జరగని ఈరోజు జరుగుతున్నది. మనం దానికి ఉత్సాహంతో ముందుకు వచ్చి మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారు, మన చాగల్లు సర్పంచ్ శంకరన్న గారు, మన మండల మన కమ్మిగిరన్న గారు అందరం వచ్చి వినాయకుని వినాయక ప్రతిష్టకు గ్రామ ప్రజలు అందరూ బాగా జరుపుకోవాలని యువత, ఇక్కడున్న మహిళలు, పెద్దలు అందరికీ జై వాల్మీకి, జై జై వాల్మీకి.